రెడ్డి గారు, నువ్వు గోవింద కొట్టేది నాకేనా?
మరి లేకపోతే ఏందా నువ్వు?
ఏంటండి?
నీకు ఆ గెలుస్తానని నమ్మకం ఉన్నప్పుడు ఇండిపెండెంట్ చెయ్యి. ఇల్లు అమ్ముకొని, పొలం అమ్ముకొని, డబ్బులన్నీ ఊరు మీద పెట్టి తర్వాత ఏం చేద్దామని పిల్లగాలని?
ఇప్పుడు ఎన్నాళ్ళ కాదు కదండి, ఇండిపెండెంట్ చేసే కాలం కాదు ఇది.
అవును, జనాల్ని నమ్మియాలి, జనాల్ని మోసం చేయొద్దు.
రెడ్డి గారు, డబ్బులు ఏంది ఈ రోజుల్లో ఓటు ఎవడన్నా వేస్తాడండి?
ఓటుని అమ్ముకోకూడదు సార్, చాలా తప్పది, అమ్ముకోకూడదు.
అమ్ముకోకూడదు, వాస్తవమే. సాయంత్రం కల్లా వాళ్ళకి డబ్బులు కావాలి.
ఏదన్నా ఓటు వేయాలి.
నిజాయితీతో ఓటేయాలి, నిజాయితీతో గెలిపియాలి.
అంతే అంతే.
ఆయన కూడా నిజాయితీతో పనిచేయాలి. ఆ డబ్బులు పెట్టుకున్న తర్వాత ఎవడన్నా
ఇప్పుడు
ఇప్పుడు అట్లా కాదు పని, నేను నిజాయితీతో చేయటానికి రెడీగా ఉన్నా. రూపాయి లేకుండా ఓట్లు వేసే కాలమేనా ఇది?
వెయ్యరు.
వేస్తారండి, ఇండిపెండెంట్ ఎవరైనా వేస్తారు.
ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్ చేయి, ఏ పార్టీ సంబంధం లేకుండా.
చెయ్యి, ఇండిపెండెంట్ చెయ్యి.
నువ్వు ఒకవేళ గెలిచినా కానీ పార్టీలో ఉంటే ఆ పార్టీ వాళ్ళు వశపరుచుకుంటారు తప్ప నిన్న ఆడ పెత్తనం చేయలేరు. పార్టీ పెత్తనం ఉంటుంది.
అయితే ఇండిపెండెంట్ గా ఏమంటున్నాను,
ఇండిపెండెంట్ చేయి, నిజాయితీగా చేయి, పనులు చేసేదేదో.
నేను పనులు చేయడానికి రెడీగానే ఉన్నా. అసలు ఓట్లు వేస్తారా వేయరని డౌట్ నాది.
మరి అయిపోయా. కాదా నేను అది చేస్తా ఇది చేస్తా, అన్ని వేలు పెడతా ఇన్ని వేలు పెడతా అని ముందరే అంటావు. పెట్టా
పెట్టాలా, తప్పదు కదా. మరి పెట్టకపోతే గెలిచే పొజిషన్ లేదుగా.
పెట్టు, ఏమాత్రం పెడతావు పెట్టు.
ఇంతకుముందు ఓటుకు రూపాయి పెడితే ఇప్పుడు ఓటుకు 5,000 రూపాయలు అయింది.
ఇదంతా డబ్బులతో
5,000 రూపాయలు ఇచ్చినా వేసేవాడు కష్టంగా ఉండు.
గ్యారంటీ లేదు.
మళ్ళీ ఇవన్నీ చూడు, గెలిచిన దాకా ఈ లేవు.
కోటర్లు ఇవ్వాలి, సాయంత్రం కల్లా బిర్యానీలు ఇవ్వాలి, జనాల్ని తిప్పుకోవాలి. మరి ఇదంతా ఖర్చేగా,
గెలుస్తున్న నమ్మకం ఉందా?
గ్యారంటీ లేదు.
మరి అయిపోయా, ఎందుకు డబ్బు పెట్టుకుని ఎందుకు?
అందుకనే ఇండిపెండెంట్ చేసి గెలవటం మంచిది నాకు తెలిసి అయితే.
నువ్వు మంచితనంగా జనాల్ని నిజాలు చెప్పి నువ్వు మంచితనం చేసి వేయించుకో, ఓటు వేయించుకో.
చేపించుకో, అంతే అంతే.
ఇవాళ రేపు వాడు ఓటేసిన దాకా కూడా బంగారం చూసినట్టు చూడాలి.
గెలిచినాక పనులు చేయి.
చెయ్యి, అవును చెయ్యి.
ఏ పర్లేదు అంటే అనిపించు, అది శంషేరుగా ఉంటుంది.
అది.